Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను Priya. Welcome to Jayam News. రైతాంగ సమస్యలపై పామర్రులో వైసీపీ శ్రేణుల ఆందోళన. మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ ఆధ్వర్యంలో వైసీపీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టిన వైసీపీ శ్రేణులు రైతాంగ సమస్యలపై తహసీల్దార్కు వినతిపత్రం అందజేసిన మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్. పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజాపై ఫైర్ అయిన అనిల్ కుమార్. పామర్రు నియోజకవర్గంలో రైతాంగ పరిస్థితి దారుణంగా ఉంది. కనీసం యూరియా దొరకక రైతులు నష్టపోతున్నారు. అక్రమ సంపాదనకే స్థానిక ఎమ్మెల్యే ప్రాధాన్యత ఇస్తున్నాడు. పామర్రు నియోజకవర్గంలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. పక్క నియోజకవర్గాలకు వెళ్లి చేతులు కట్టుకొని నిలబడితే కానీ రైతాంగానికి యూరియా దొరకని పరిస్థితి తలెత్తింది. అక్రమ సంపాదనకే ఎమ్మెల్యే కుమార్ రాజా, కూటమి నేతలందరూ ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రజల కష్టాలు, రైతుల సమస్యలను పట్టించుకునే తీరిక కూటమి నేతలకు లేదు. జగన్ 5 ఏళ్ల పాలనలో రైతులకు ఎరువుల కొరత అనేది లేకుండా చర్యలు తీసుకున్నారు. మోసం చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబుకు బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సూపర్ 6 పథకాలు కొందరికి అందుతున్నాయి. నేటికి 60% మందికి పైగా తల్లికి వందనం నగదు జమ కాలేదు.
దానిలో ఒకటి ప్రాబ్లం ఉంది. 7 ఎకరాలు ఫ్యాక్టరీ అతను ఉన్నాడు. ఆ ఫ్యాక్టరీ నేను చాలా ప్రయత్నం చేశాను. ఆ ఫ్యాక్టరీ అతను కోర్టులో వేస్తే ఏం చేశారు, మన పాత ఎంఆర్ఓ గారు ఒక ఎఫిడవిట్ ఇచ్చారు. ఈ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, ఈ యూరియా అది దొరకట్లేదు. ప్రతి గ్రామంలోనూ ఏంటి సార్ మీ వైపు ఉన్న ఫీడ్బ్యాక్? అది ఓకేనండి, మీ ఎస్టేట్గా ఏమైనా ఐడియా ఉందా? ఉందా? ఇది జరిగేది ఏంటంటే గ్రామంలో కొంత ఇది మా వైపు నుంచి తెలుసుకోవడం ప్రజెంట్ చేస్తాం. ఇదివరకు రైతు భరోసా కేంద్రాల నుంచి.
ఈరోజు పామర్రు నియోజకవర్గంలో రైతాంగం ఎదుర్కొన్నటువంటి దుస్థితి గురించి ఈరోజు ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం కోసం మేమందరం కూడా పామర్రు ఎంఆర్ఓ ఆఫీస్కి రావడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఎంతో ఆశలతో కూటమి ప్రభుత్వం ఏదో ఆశలు పెట్టి వాళ్ళని ఎన్నికల ముందు మభ్యపెట్టి మద్దతు ధర ఇస్తాము అనే దగ్గర నుంచి మళ్ళా నాట్లేసి దగ్గర వరకు కూడా ఎన్నో ఆశలు పెట్టి వాళ్ళందరూ కూడా ఎన్నికల ముందు వాగ్దానాలు చేసి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. కానీ ఈరోజు రైతు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, గత సీజన్లో మద్దతు ధర లభించలేదు, అంతా కూడా దళారులు రాజ్యం వెళ్ళడం అన్నీ కూడా మనం చూసాం. మళ్ళా ఇప్పుడు నాట్లు వేసుకునే పరిస్థితి వచ్చేసరికి కనీసం ప్రభుత్వం వైపు నుంచి మేము కొనుక్కుంటామంటే యూరియాస్ కూడా సప్లై చేసే పరిస్థితి లేదు. యూరియా సప్లై చేయాలి అంటే ఏదో కొంత గ్రామాల్లో పలుకుబడి ఉన్న వాళ్ళు, లేకపోతే బ్లాక్ మార్కెటింగ్ భరించి కొనగలిగే వాళ్ళకే ఈ నియోజకవర్గంలో యూరియా లభిస్తుందని చెప్పి రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కౌలు రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే పెట్టుబడి యూరియాకు పెట్టడమే కష్టమైన పని అయితే బయట ప్రైవేట్ మార్కెట్లోకి వెళ్తే యూరియాతో పాటు ఇంకా మిగతా ఎరువులు కూడా కొనుక్కుని వెళ్తే కానీ యూరియా ఇవ్వమని చెప్పి బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉందంటే ఎంత దారుణంగా మీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏం జరుగుతుందో ఒక్కసారి మనందరం కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా నేను పనిచేసిన ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎరువులు అందలేదు కానీ యూరియా అందలేదని కానీ ఏ రోజు కూడా ఏ రైతు కూడా వచ్చి ఇబ్బంది కంప్లైంట్ చేసిన పరిస్థితులు కానీ ఇబ్బంది పడిన పరిస్థితులు కానీ ఈ నియోజకవర్గంలో నేను చూడలేదు. కానీ ఈ నియోజకవర్గంలో జరిగేది ఏంటంటే కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకి మేము సేవ చేస్తామని చెప్పి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఈరోజు చేసే పని ఏంటంటే వాళ్ళ సంపాదన కోసం తిరుగుతూ ఉన్నారు తప్ప, ఆయనేమో సింగపూర్ తిరుగుతూ ఉన్నారు కానీ పామర్రులో ఉన్నటువంటి రైతుకు యూరియా ఎందుకు అందట్లేదో కూడా తెలుసుకునే పరిస్థితుల్లో చంద్రబాబు గారు లేరు. ఇక్కడ శాసనసభ్యులు గారు ఆయన పూర్తిగా ఆయన స్వలాభం కోసం, ఆయన అక్రమ సంపాదన కోసం కాన్సన్ట్రేషన్ చేశారే కానీ ఎక్కడ కూడా రైతు ఏ విధంగా ఉన్నాడు, లేకపోతే చదువుకునే పిల్లలు ఏ విధంగా ఉన్నారు ఆలోచించే పరిస్థితి ఇక్కడ శాసనసభ్యుడికి అసలు అది పట్టని విషయంగా భావిస్తూ ఉన్నాం. ఒకవేళ యూరియా కావాలన్నా ఈ నియోజకవర్గంలో ఒక 7-8 మంది శాసనసభ్యులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడితే కానీ యూరియా అందని పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేమైతే ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎక్కువ రైతాంగం ఉన్నటువంటి ఈ పామర్రు నియోజకవర్గంలో ఈ యూరియా కూడా ఇబ్బందులు పడే పరిస్థితి నుంచి ప్రభుత్వం రైతుల్ని ఆదుకోవాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని స్థానిక ఎంఆర్ఓ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలని ఈరోజు కార్యక్రమం చేశాం. రైతు పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, కానీ ఆ పెట్టుబడి ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని చెప్పి రకరకాలుగా మభ్య పెట్టడం ఈ రోజుకి అమ్మఒడి పూర్తిగా పడిన పరిస్థితులు లేవు. ఇప్పటికి దాదాపుగా ఒక 30-40% కూడా అమ్మఒడి వచ్చిన పరిస్థితులు లేవు. ధైర్యంగా చెప్పమని తెలుగుదేశం పార్టీ నాయకులకి, మేము తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులకు కానీ ఈ ముఖ్యమంత్రికి గారు కానీ మేము అందరికీ పూర్తిగా ధైర్యంగా మేము అమ్మఒడి కార్యక్రమం అంటే ఇప్పుడు ఏదో తల్లికి వందనం కార్యక్రమం మేము ఇచ్చామని చెప్పి ధైర్యంగా ఒక్క మాట ఒక్క టీడీపీ నాయకుడు కానీ చెప్పగలరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా రైతుల్ని మీరు ఎక్కడన్నా కానీ రైతు పంట వేసుకునేటప్పుడు పెట్టుబడి ఇవ్వడం అలవాటు. ఇప్పుడు ఏదో అదేంటంటే ఆ స్కీము రైతు భరోసాని మార్చారు, అన్నదాత సుఖీభవ. ఈ పేర్లన్నీ కూడా ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్ కోసం పెట్టుకునే.